Shoban Babu అద్భుతమైన నటనతో ఎంత మెప్పించాడో బిజినెస్ మ్యాన్గానూ అంతే పాపులర్ అయ్యారు. అయితే అవమానాలు కూడా చాలానే ఫేస్ చేశాడు సోగ్గాడు. ఓ రోజు ప్రొడక్షన్ బాయ్ చేసిన అవమానం బయటపెట్టారు శోభన్ బాబు. తెలుగు తెర ఎవర్ గ్రీన్ సోగ్గాడు శోభన్ బాబు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి చిత్ర పరిశ్రమలో తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగాడు. టాలీవుడ్ చిత్ర పరిశ్రమని శాసించాడు. ఫ్యామిలీ కథా చిత్రాలకు పెద్దపీట వేస్తూ ఇంటిల్లిపాదిని ఆకట్టుకున్నారు. మహిళా ఆడియన్స్లో విశేష ఫాలోయింగ్ని ఏర్పరచుకున్నారు. శోభన్ బాబు పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు. అందరిలాగే తాను సినిమా కష్టాలు పడ్డాడు. కెరీర్ ప్రారంభంలో చాలా అవమానాలు ఫేస్ చేశారు. సినిమాల నుంచి తొలగిన సందర్భాలున్నాయి. అంతేకాదు సినిమా సెట్లోనూ అవమానాలు ఫేస్ చేశారు. ప్రొడక్షన్ బాయ్స్ కూడా శోభన్ బాబుని అవమానించారట. ఫుడ్ విషయంలోనూ చులకనగా మాట్లాడేవారట. సరైన ఫుడ్ కూడా పెట్టేవారు కాదట. ఈ క్రమంలో వడా పాయసంకి సంబంధించిన ఓ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. దాన్ని మనసులో పెట్టుకున్న శోభన్ బాబు తన ఇంట్లో ప్రతిరోజు ఆ ఐటెం ఉండేలా చూసుకున్నారట. శోభన్ బాబు కెరీర్ ప్రారంభంలో చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేశారు. జూనియర్ ఆర్టిస్ట్కి ఎక్కువ, ఆర్టిస్ట్కి తక్కువ అనేలా ఆయన పాత్రలు ఉండేవట. ప్రొడక్షన్ వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్ లాగే డీల్ చేసేవారట. ఈ క్రమంలో భోజనాలు పెడితే ఆర్టిస్టులకు వీరికి తేడా చూపించేవారట. Rice, sambar packet, curd packet ఇచ్చేవారట. పెద్ద ఆర్టిస్టులకు వడా పాయసం చేసేవారట. తనకు వేయమంటే ఈ ఫుడ్ పెట్టడమే ఎక్కువ, ఇంకా వడా పాయసం కావాలా అంటూ అవమానించారంట ప్రొడక్షన్ బాయ్స్. చాలా బాధపడిపోయిన సోగ్గాడు తాను పెద్దగా ఎదిగితే తన భోజనంలో రోజు వడా పాయసం ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలనుకున్నారట. అన్నట్టుగానే అనతి కాలంలోనే ఆయన పెద్ద హీరోగా ఎదిగాడు, స్టార్ అయ్యాడు, సూపర్ స్టార్గా ఎదిగాడు. టాలీవుడ్ టాప్ స్టార్స్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఆ రోజు ప్రొడక్షన్ బాయ్ అవమానాన్ని మాత్రం మర్చిపోలేదు. తాను ఓ స్థాయికి వచ్చిన తర్వాత ప్రతిరోజు తన భోజనంలో వడా పాయసం ఉండేలా చూసుకునేవారట. ప్రతిరోజు స్వీట్ ఉండాల్సిందే అట. ఈ విషయాన్ని రైటర్, నటుడు తోటపల్లి మధు వెల్లడించారు. శోభన్ బాబుతో ఆయన చాలా సినిమాలకు రైటర్గా చేశారు. ఈ క్రమంలో తరచూ సోగ్గాడి ఇంటికి వెళ్లేవాడట. ఎప్పుడు వెళ్ళినా భోజనంలో వడా పాయసం, స్వీట్ కనిపించేవి అట. ఓ రోజు ఈ విషయాన్ని అడిగితే తనకు జరిగిన అవమానం విషయాన్ని బయటపెట్టారట శోభన్ బాబు. తాను ఇలాంటి విషయాల్లో చాలా పర్టికులర్గా ఉంటారని తెలిపారు రైటర్.
దీనికి మరో ఉదాహరణ కూడా ఉంది. శోభన్ బాబు అవుట్డోర్లో ఓ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు. ఆయనకి రోజు కాఫీ తాగే అలవాటు ఉంది. ఒకరోజు హోటల్ వాడు కాఫీ తేవడం లేట్ చేశారట. రెండుసార్లు అలానే జరిగిందట. చివరికి కాఫీ తేలేదట. కానీ అది శోభన్ బాబుకి రోజు అలవాటుగా ఉండేది. ప్రతిరోజు కాఫీ తాగకుండా ఉండేవాడు కాదు. ఈ క్రమంలో 2 రోజులు తాగలేకపోయాడు. దీంతో తనలో ఆ బలహీనత ఉండకూడదని కాఫీ తాగడమే మానేశాడట. దాదాపు 30 ఏళ్ల అలవాటుని ఇలా సింపుల్గా వదిలించుకున్నాడట శోభన్ బాబు. ఆయన ఇలాంటి అవమానాల విషయంలో ఎంత ఖచ్చితంగా ఉంటాడనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. శోభన్ బాబు మంచి ఏజ్లో ఉన్నప్పుడు ముసలితనం ఆవహిస్తుందనుకున్న సమయంలోనే ఆయన సినిమాలకు రిటైర్మెంట్ ఇచ్చాడు. ఆడియన్స్ దృష్టిలో ఎవర్ గ్రీన్ సోగ్గాడిగానే ఉండిపోవాలని చెప్పి ఆయన సినిమాలకు దూరమయ్యారు.